Good morning all of you. Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా కదిరి. మనకి ఇంతకుముందు వీడియోలో చూశారు. సో మనకు డెంటల్ పళ్ళు గురించి మొత్తం ఇండియన్ ఆర్మీలో మెడికల్ ఏ విధంగా చెక్ చేస్తారో సో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే మనకి ఇయర్ చెవులో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఏమి ఎలాగ చెక్ చేస్తారో ఆర్మీ మెడికల్ అనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు చూడండి మేము లాంగ్ సైట్. సో చాలా మందికి కన్ను సో ఎంత ఎంతో ఇంపార్టెంట్ అనమాట. లాంగ్ సైట్ కన్ను గురించి మన కన్ను లాంగ్ సైట్ ఉంటుంది, కలర్ బ్లైండ్నెస్ ఉంటుంది, కంట్లో పొర కానీ కంట్లో మచ్చ కానీ చెక్ చేయడం ఉంటుంది. మీకు డెమో చూపిస్తాను, ఒకసారి చూడండి. తెలియని విద్యార్థులు తెలుసుకోండి. ఇంకా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు షేర్ చేయండి, ఎంతోమంది విద్యార్థులకు ఉపయోగపడుతుంది. Okay, thank you.
X H A V T U M F A U X X T M U M T A U
జోర్సే change clear
T A V M U U M T A U U O M U M T A H.
change clear.
H A Y O X Y W
గట్టిగా తిన్నావా లేదా? Change.
X C A Y.
చూడండి మన స్టూడెంట్స్. సో మనకి ఈ అబ్బాయి అనేది ఫుల్ సైట్ ఉందన్నమాట. ఈ అబ్బాయికి సో మనకి ఏ ఈ మూడు లైన్లు, దీన్ని సిక్స్ బై సిక్స్ అంటాం, six by nine, six by twelve. So ఈ మూడు లైన్లు కనపడలేదు అబ్బాయికి. సో అబ్బాయికి ఏం చేయాలా, మనకు హైదరాబాద్లో రమేష్ I care centre ఉంది, అక్కడ తీసుకెళ్ళి లేజర్ ట్రీట్మెంట్ చేయిస్తాం. సో సక్సెస్ఫుల్గా అయిపోతుంది. ఇంతకుముందు సేమ్ అమ్మాయి కూడా సరిత కూడా సైట్ అనేది ప్రాబ్లం ఉండింది. సో అమ్మాయి హైదరాబాద్ పిలుచుకెళ్ళి సైట్ అనేది క్లియర్ చేయించాం. సో ఇప్పుడు అనేది అమ్మాయి ఫాస్ట్గా సో ప్రతి ఒక్క లెటర్ చెప్తాను. సో మనకు సైట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రీట్మెంట్ చేయించుకుంటే మీరు ఏ ఏజెంట్ ఏ బ్రోకర్ నమ్ముకోవాల్సిన పనిలే. సో మీరు స్వతహాగా మెడికల్ ఫిట్ అవుతారు. సో హ్యాపీగా జాబ్కి అనేది వెళ్తారు. దీన్ని కలర్ బ్లైండ్ బుక్ అంటాం. సో ఈ కలర్ బ్లైండ్ బుక్ అనేది మనకి మెయిన్ ఎక్కువ కంట్లో సో మనకి ఏ విధంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి, కలర్స్ అనేది ప్రాబ్లం ఉంటాయో ఐడెంటిఫై చేయొచ్చు. సో మనకి ఇక్కడ నెంబర్స్ ఉంటాయి, ఎంటీ చార్ట్ ఉంటుంది, రూట్ మ్యాప్ ఉంటాయి. ఈ మూడు చూపిస్తారు డాక్టర్. సో మనం చెప్పాలి. సో చెప్పలేకపోతే కలర్ బ్లైండ్నెస్ ఉన్నట్టు, దీనికి ట్రీట్మెంట్ లేదు. ఇంకా మెడికల్ అనేది ఇంకా అవుతుందో అవ్వదో చెప్పలేము, దీనికి ట్రీట్మెంట్ అనేది ఉండదు.
Twelve eight nine twenty nine fifty seven five eight fifteen twenty seventy one two nine.
Right,
Eight nine twenty nine fifty seven five three fifteen seventy four.
చూడండి మన స్టూడెంట్స్. సో ఇది next one route map. Route map చూపించు.
Next one route map, right. Next one chart, empty chart. ఇది ఇది ఏది ఎంటీ చార్ట్, ఇది ఎంటీ చార్ట్.
Empty chart. Chart.
ఓకేనా? సో నెంబరింగ్ ఉంటుంది, రూట్ మ్యాప్ ఉంటుంది, empty chart.
Empty chart.
Empty chart అయితే ఎంటీ చార్ట్ అనాలా, రూట్ మ్యాప్ అయితే రూట్ మ్యాప్ చెప్పాలి. ఓకేనా? సో అది my students. So next one చూడండి. నెక్స్ట్ కంట్లో పొర అనమాట. కంట్లో పొర కానీ మచ్చ కానీ ఉంటే కన్నా సో తీసుకోవాలన్నమాట. కళ్ళు next eye clear. Next one side side చేయించాలి. సో కళ్ళు ఎక్కువ ఉన్నాయి, సైట్ ఉంది, చేయించుకోవాలి ట్రీట్. చూడండి my students, so మనకి అబ్బాయిలకి చెక్ చేశాను. సో మనకి మెయిన్ సీ బోర్డ్ అయినప్పుడు దగ్గరగా సో మనం గట్టిగా చెప్పాల్సి ఉంటుంది. సో మనకి కనపడినా కనపడకపోయినా A B C D so మనకి గట్టిగా చెప్తే డాక్టర్ కూడా యాక్సెప్ట్ చేస్తాడు. మనకు కనపడుతున్నా కూడా స్లోగా చెప్తే ఖచ్చితంగా మెడికల్ రాస్తాడు. ఎంహెచ్ పోతే నీకు కనపడుతున్నా కూడా అన్ఫిట్ చేస్తాడు. సో దానివల్ల ఐ అనేది రాపించుకోవద్దండి. ఐ రాపించుకుంటే మెడికల్కే వెళ్ళొద్దండి. సో నెక్స్ట్ వన్ వచ్చి మనకి చూశాను కలర్ బ్లైండ్నెస్ కూడా సేమ్ గట్టిగా ఇప్పుడు ఎలా చెప్పారో అలాగా నెంబరింగ్ ఉంటుంది. నెంబరింగ్ చెప్పాలి, రూట్ మ్యాప్ అంటే చూపించాలి, రూట్ మ్యాప్ సార్ అని. ఏం లేకపోతే ఎంటీ చార్ట్ సార్ అనాలి. సో అలాగా నెక్స్ట్ కంట్లో పొర కానీ ఏమున్నా కూడా అన్నీ చెక్ చేశాను, ఏం ప్రాబ్లం లేదు. ఈ అబ్బాయికి మాత్రం సైట్ ఉంది. ఈ అబ్బాయి త్వరలో కూడా హైదరాబాద్ తీసుకెళ్ళి సైట్ చేపిస్తాను. ఎవరికన్నా ఐ సమస్య ప్రాబ్లం ఉంటే తప్పకుండా ఫోన్ చేయండి, మీకు ఖచ్చితంగా ప్రాబ్లం సాల్వ్ చేపిస్తా. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరేలాగా అన్ని విధాలుగా అకాడమీ అనేది సపోర్ట్ ఉంటుంది. మీరు చేరుకోవాలి, ఖచ్చితంగా జాబ్ అనేది జాయిన్ కావాలి. Thank you, జై హింద్.